హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన కిచెన్లో simple and tasty mutton curry. ఈ మటన్ కర్రీని ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా సరే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా మటన్ కర్రీని మంచి రుచిగా రావాలి అంటే ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను, వచ్చేసేయండి. ఎప్పుడు మటన్ కొనేటప్పుడు కూడా ఈ సైజ్, అంటే నేను చూపిస్తున్న సైజునే కట్ చేయించుకొని తెచ్చుకుంటామండి. మటన్ మరీ చిన్న పీస్ అయితే బాగుండదు, ఈ సైజ్ అయితే బాగుంటుంది. దీనిని ముందుగా మంచినీళ్ళతో బాగా వాష్ చేసి తర్వాత సాల్ట్ వాటర్తో బాగా క్లీన్ చేసుకోవాలి. ఒక వెడల్పైన బౌల్లో మటన్ వేసి అందులో కారం, పసుపు, ఉప్పు, ఆయిల్, నిమ్మరసం, ఇంట్లోనే రెడీ చేసుకున్న గరం మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా మటన్లో అన్నిటిని వేసి బాగా కలుపుకోవటం వల్ల మటన్ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరే చెప్తారు, ఇలా ట్రై చేసి చూడండి ఎంత బాగుంటుందో మీకే అర్థమైపోతుంది. తక్కువ మసాలా అయినా ప్రిపేర్ చేయాలి కదండి మటన్ కర్రీకి. ముందుగా ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి అందులో జీడిపప్పు, ఉల్లి తరుగు, మసాలాకి మెయిన్ రుచిని పెంచేది కొబ్బరి అండి, కొబ్బరి వేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, టమాటా తరుగు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇదంతా కూడా చల్లారిన తర్వాత మాత్రమే మనం మిక్సీ జార్లో వేసి పేస్ట్ని తయారు చేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది, చాలా చాలా బాగుంది స్మెల్ అయితే. మరి స్పైసీ మటన్ కర్రీని ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక ప్యాన్ పెట్టి ప్యాన్లో నెయ్యి వేసి బాగా వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. అందులోనే ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ తీసుకొచ్చి వేసి బాగా కలుపుకోవాలి. నార్మల్గా మటన్ ఉడకటానికి టైం పడుతుందని చెప్పి చాలామంది కుక్కర్లో చేస్తూ ఉంటారు కదా. కుక్కర్లో కాకుండా ఇలా చేసుకొని చూడండి, మీరే చెప్తారు, మీకే తెలిసిపోతుంది ఎంత బాగుంటుందో అన్నది. చాలా టేస్టీగా ఉంటుంది. కుక్కర్లో కన్నా ఇలాగే చేసుకొని ట్రై చేయండి. బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసుకున్నాం కదా, మసాలా పేస్ట్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్దిగా టైం పడుతుందండి, టైం తీసుకున్నా పర్లేదు, కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకే తెలిసిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మనం మటన్ని వేగనివ్వాలి. వేగిన తర్వాత తగినన్ని నీళ్ళు వేసుకోవాలి. రైస్, చపాతీ, రాగి సంగటి ఇలాంటి దేనిలోకైనా సరే చాలా ఎక్సలెంట్గా మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. చిక్కటి గ్రేవీతో ఎక్సలెంట్గా హోటల్ స్టైల్లో మనమే చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, బబుల్స్ అన్నీ బాగా ఉడికినట్టుగా తెలుస్తోంది. మనకి మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. మరొక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేస్తే మనకు మంచి స్మెల్ వస్తుంది. స్మెల్ వచ్చిన వెంటనే ఆఫ్ చేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత చూడండి, నేను తీసేటప్పుడు ఒక లేయర్లా వస్తుంది.
మటన్ కర్రీ ఎంత టేస్ట్గా ఉండబోతుందా అనేది మనకు ఆ లేయర్లోనే తెలిసిపోతుందండి. చూడండి, నేను బౌల్లోకి తీసేస్తున్నాను. చివరిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవటమేని. ఇంట్లో మీరు ఖచ్చితంగా ఇలా చేసి పెట్టండి, అందరూ చాలా బాగుందంటారు. ఫ్రెండ్స్, మీరు వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల నాకు సపోర్టింగ్గా ఉంటుంది, ఛానల్ అనేది ముందుకు నడుస్తుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే, బాయ్ ఫ్రెండ్స్.